Hello guys, అందరికీ నమస్కారం. Welcome to Chitti Thoughts YouTube channel. మీరు ఈ ఫోటోలో చూస్తున్న షాపు ఎవరైనా రెంట్కి కావాలనుకుంటే అమ్మకానికి ఉంది. అలాగే ఇది ఇప్పుడు డిస్ డిస్మాండిల్ చేయడం జరిగింది. ఎందుకంటే తీసుకెళ్ళేటప్పుడు ఒక జేసీబీ కావాలి కాబట్టి ప్రజెంట్ ఫొటోస్ అయితే ఎలా ఉన్నాయి, డిస్మాండిల్ చేయడం జరిగింది. ఎవరికైతే షాప్ పెట్టుకోవాలి, నాకు షాపు కావాలి, నేను కొనుక్కుంటాను అనుకున్న వాళ్ళు నేను ఈ స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను. మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఈ షాపు యొక్క అలాగే ఎంతకి ఇస్తారు అనేది మీరు డైరెక్ట్గా కస్టమరే మాట్లాడుకోవచ్చు. ఇంకా ఎలాంటి విషయాల్ని మన ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నాము. మీ బిజినెస్ కూడా ఇంకా పెరగాలి అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి Chitti Thoughts YouTube ఛానల్ని. నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. Okay, thank you guys, thank you so much.